ప్రజల వినియోగం కోసం Bsnl టెలికాం సేవలను విస్తృతపరచాలని ఉద్యోగ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. రిలయన్స్ జియో, ఎయిర్టెల్ కంపెనీలు తమ టారిఫ్లను భారీగా పెంచడం వల్ల వినియోగదారులు తీవ్రంగా నష్టపోతున్నట్లు చెప్పారు. బిఎస్ఎన్ఎల్లో 4G, 5G సేవలు పెంచే అవకాశం ఉన్నా కేంద్ర ప్రభుత్వం అందుకు తగ్గ చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ప్రైవేటు సంస్థలకు లబ్ధి చేకూరే విధంగా కేంద్రం చర్యలు ఉన్నాయని ఖమ్మం press క్లబ్లో నాయకులు సాంబశివరావు, తిరుమలాచార్యులు, నాగేశ్వరరావు, సునీల్ పేర్కొన్నారు.
ఆఫర్ అవుతుంటే దాన్ని పక్కకు పడేసే పరిస్థితి ఉంది. కాబట్టి హై స్పీడ్ కావాలంటే మాకు 4G 5G BSNL సంస్థకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం కావాల్సి Bsnl సంస్థను నిర్వీర్యం చేస్తుంది. ఇందులో 80,000 మంది ఉద్యోగులను తీసేసింది. గతంలో ఉద్యోగులు ఉన్నప్పుడు ఏం చెప్పింది Bsnl సంస్థ? ఉద్యోగులు భారం అయిపోయారు, ఉద్యోగుల జీతాలు భారం అయిపోయాయి, కాబట్టి మేము Bsnl ముందుకు తీసుకుపోలేకపోతున్నాం అని చెప్పింది. కానీ 2000 సంవత్సరంలో 80,000 మంది ఉద్యోగస్తులను ఇంటికి పంపాక అప్పుడు ఆ రోజు పార్లమెంట్లో ఇచ్చిన నిర్ణయం ఏవైతే ఉన్నాయో Bsnl upgrade కోసం మేము పనిచేస్తాం, వాటి కోసం ఇస్తామని చెప్పిన వాటిని నిలబెట్టుకోకుండా ఒక్క VRSను మాత్రమే అమలు చేసింది. మిగతా ఇచ్చిన హామీలు అనేది ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ మూడోసారి వచ్చిన మోడీ ప్రభుత్వం ఇకనైనా Bsnl సంస్థ పట్ల దృష్టి సారించాలి, Bsnl సంస్థను ముందుకు తీసుకుపోవాలి, ప్రజల సంస్థ అయిన Bsnl సంస్థను, ఎందుకంటే ఇది ప్రభుత్వ రంగ సంస్థ, మిగతా కంపెనీలు లాభాల కోసం ఉంటాయి, ఇది ప్రజల కోసం ఉంటుంది. కాబట్టి Bsnl సంస్థకు ఖచ్చితంగా ఏదైతే 4G 5G ఎక్విప్మెంట్ను త్వరితగతిన ఇవ్వడానికి ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి, అలాగే ఏదైతే పెంచిన ఛార్జీలు ఉన్నాయో వీటన్నిటినీ ప్రైవేట్ సంస్థలు ఉపసంహరించుకోవాలి. ప్రజలకు పెనుభారం అవుతుంది. దాదాపు 12 నుంచి 25% అంటే ఒక్కొక్క టారిఫ్ల మీద దాదాపు 25 నుంచి 30 రూపాయలు ఈరోజు పెరిగే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలకు నిత్యావసర వస్తువుల్లో ఈ డాటా ఒకటైంది కాబట్టి దీని మీద ఏదైతే పెంచిన ధరలు ఉన్నాయో వీటిని జియో అలాగే ఎయిర్టెల్ సంస్థలు వీటిని ఒకసారి పునరాలోచించి వీటిని తగ్గించాలి లేదా విరమించుకోవాలని చెప్పేసి Bsnl employees union ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన Bsnl సంస్థ ప్రజల సంస్థ, దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మీరందరూ కూడా మేము చేసే పోరాటంలో మాతోటి మమేకమై రావాలని చెప్పేసి, మా పోరాటాలకు ప్రజల మద్దతు ఉంటేనే ఇది ముందుకు పోతుంది. ఏముందిలే Bsnl సంస్థలో ఇంకా అని అనుకుంటే ఖచ్చితంగా ఇది ఇంకా నిర్వీర్యం అయిపోయి రేపు ఆల్టర్నేటివ్ లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆల్టర్నేటివ్గా ఉన్న Bsnl సంస్థను బతికించుకోవడం కోసం ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పేసి మా పోరాటాలకు మద్దతు తెలపాలని చెప్పేసి.